హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. 2024 ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన పార్టీలకు do or die పరిస్థితి. ఒకవేళ మళ్ళీ అధికారంలోకి ysrcp పార్టీ వస్తే తెలుగుదేశం janasena పార్టీ పరిస్థితి చాలా కష్టం. ఎందుకంటే ఈ రెండు పార్టీలు క్యాడర్ను కాపాడుకోవడం అలాగే నాయకులను కాపాడుకోవడం చాలా కష్టం అనే అభిప్రాయం వినబడుతూ ఉంది. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే వైసీపీకి ఖచ్చితంగా కష్టకాలం. ఇక ఈ ప్రధాన పార్టీల భవిష్యత్తు ఈవీఎం మిషన్లలో ఉంది. జూన్ 4వ తేదీన ఈ పార్టీల భవిష్యత్తు తేలబోతుంది. అయితే ఇప్పటికే ప్రీపోల్ సర్వేలు విన్నాం మనం, అలాగే ఎన్నికల తర్వాత ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా చూస్తున్నాం. ఆల్మోస్ట్ కూటమి అధికారంలోకి రాబోతున్నట్లుగా కొన్ని క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థలు చెప్తా ఉంటే, మరికొన్ని సర్వే సంస్థలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ysrcp అధికారంలోకి రాబోతున్నట్లుగా చెప్తా ఉన్నాయి. అయితే నేను సేకరించిన సమాచారం ప్రకారం, నేను ఎన్నికలకు ముందు కూడా ప్రీపోల్ సర్వే కూడా చెప్పాను మీకు, ఖచ్చితంగా కూటమే అధికారంలోకి రాబోతున్నట్లుగా చెప్పాను. మళ్ళీ అదే మాట మీద ఇప్పుడు ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ కూటమి అధికారంలోకి రాబోతుంది. అయితే నేను ముఖ్యంగా janasena పార్టీ తీసుకున్న 21 స్థానాల గురించి మీకు చెప్పబోతున్నాను. ఇక కొన్ని జిల్లాల్లో మాత్రం కూటమి కంప్లీట్గా ఆధిపత్యం చెలాయించింది. మరికొన్ని జిల్లాల్లో ysrcp తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేసింది. ముఖ్యంగా చూస్తే గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రలో కూటమి ఆధిపత్యాన్ని అయితే కొనసాగించిందనే చెప్పుకోవాలి. ఇక రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ysrcp బలంగా నిలబడింది. అయితే ఇప్పుడు నేను నా దగ్గరున్న పూర్తి సమాచారం ఖచ్చితంగా janasena పార్టీ ఎక్కడెక్కడ టఫ్ ఫైట్లో ఉంది, ఎక్కడెక్కడ ఖచ్చితంగా 100% గెలవబోతుంది, ఎక్కడెక్కడ 50-50 ఛాన్స్ ఉంది, ఈ 21 స్థానాల గురించి చెప్తా. ముందుగా శ్రీకాకుళం జిల్లాలోని పాలకొండ నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ టఫ్ ఫైట్లో కనబడుతుంది. ఇక్కడ టఫ్ ఫైట్లో కూడా తక్కువ మెజార్టీతో janasena బయట పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే నెల్లిమర్ల, విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల నియోజకవర్గాన్ని తీసుకుంటే ఇక్కడ లోకం మాధవి janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక్కడ టఫ్ ఫైట్ ఉంది. ఈ టఫ్ ఫైట్లో ysrcp బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక విశాఖ జిల్లా విషయానికి వస్తే విశాఖ జిల్లాలో పెందుర్తి నియోజకవర్గం పంచకర్ల రమేష్ బాబు janasena పార్టీ అభ్యర్థి 100% ఇక్కడ గెలవబోతున్నాడు. అలాగే అనకాపల్లి కొణతాల రామకృష్ణ 100% janasena పార్టీ గెలవబోతుంది.
అలాగే విశాఖ జిల్లాలో మరో నియోజకవర్గం యలమంచలి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ysrcp janasena మధ్యన గట్టి పోటీ అయితే నడిచింది. అయితే ఎక్కువగా ఇక్కడ 50-50 ఛాన్స్లో ఎవరు బయటపడ్డా కూడా తక్కువ ఓట్ల మెజార్టీతోనే గెలిచే అవకాశం ఉంది. అటు వైసీపీ janasena ఎవరు గెలిచినా అతి తక్కువ ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎవరికైనా ఛాన్స్ ఉంది ఇక్కడ. ఇక విశాఖ జిల్లాలోని మరో నియోజకవర్గం సౌత్, విశాఖ సౌత్. ఇక్కడ టఫ్ ఫైట్లో ysrcp బయటపడబోతుంది. ఇక గోదావరి జిల్లాలో విషయానికి వస్తే janasena తీసుకున్న పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. నిడదవోలు 50-50 ఛాన్సెస్ కందుల దుర్గేష్ బయటపడే అవకాశాలు కనబడతా ఉన్నాయి. తక్కువ మెజార్టీతో అయినా కందుల దుర్గేష్ గెలవబోతున్నాడు. అంటే ఎన్నికలకు ముందు ప్రీ పోల్ సర్వే అని చెప్పినప్పుడు టఫ్ ఫైట్లో ఉన్నాడని చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు కూడా అదే టఫ్ ఫైట్ అయితే ఆఖరి రోజులు 2 రోజుల్లో ఇక్కడ janasena పార్టీ వైపు కాస్త జనాలు మొగ్గు చూపినట్లుగా కనబడతా ఉంది. అందుకే ఇక్కడ టఫ్ ఫైట్లో కందుల దుర్గేష్ బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే భీమవరం కూడా టఫ్ ఫైట్ నడిచింది. గ్రంథి శ్రీనివాస్ విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాడు. అది కాకుండా లోకల్లో ఉన్న చోటామోటా నాయకులను కూడా భారీగా కొనేశారు. సో ఇక్కడ కూడా టఫ్ ఫైట్లో ఇక్కడ tdp are YCP మధ్యన గట్టి పోటీలో ఎవరైనా గెలవచ్చు. అలాగే నరసాపురం 100% janasena పార్టీ గెలవబోతుంది. ఇక్కడ బొమ్మిడి నాయకర్ ఘన విజయం సాధించబోతున్నారు. అలాగే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ ఘన విజయం సాధించబోతున్నారు. ఇది 100% గెలిచే సీట్ ఇవి. అలాగే ఉంగుటూరు టఫ్ ఫైట్లో janasena అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు బయటపడుతున్నాడు, గెలవబోతున్నాడు. అలాగే ఉంగుటూరు నియోజకవర్గం ఇక్కడ ఎన్నికలకు ముందు janasena పార్టీ బలంగా కనబడినా ఇక్కడ విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఇక్కడ ప్రజల్ని అంటే ఇక్కడ ఓటర్లను ప్రభావితం భారీగా చేశారు ysrcp. అయినా కూడా janasena బయటపడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. టఫ్ ఫైట్లో జనసేనకే ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇక్కడ తక్కువ మెజార్టీతోనే గెలవచ్చు. ఇక రాజోలు నియోజకవర్గం తీసుకుంటే 100% janasena పార్టీ మరోసారి రాజోలు నియోజకవర్గం నుంచి గెలవబోతుంది. అలాగే పి గన్నవరం ఇక్కడ 100% janasena గెలవబోతుంది. కాస్త మెజార్టీ తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇక పోలవరం నియోజకవర్గం కంప్లీట్గా వైసీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. అలాగే రాజానగరం టఫ్ ఫైట్ ఉంది. అయినా కూడా janasena పార్టీ అభ్యర్థి వైపే కాస్త జనం మొగ్గు చూపించినట్లుగా తెలుస్తూ ఉంది. ఏది జరిగినా కూడా తక్కువ మెజార్టీతో బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాకినాడ రూరల్ 100% ఇక్కడ పంతం నానాజీ గెలవబోతున్నారు. కురసాల కన్నబాబు మీద ఘన విజయం సాధించబోతున్నారు. ఇక అందరి చూపు పిఠాపురం నియోజకవర్గం. ఇప్పటికే ysrcp వాళ్ళు చెప్తా ఉన్నారు, Pawan Kalyan ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఓడిపోతాడు, గెలవడు. 5-6 వేల ఓట్ల తేడాతోని ఆమె వంగ గీత గెలవబోతున్నట్లుగా ysrcp వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. కొన్ని సర్వే సంస్థలు కూడా ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉంది, ఇక్కడ వైసీపీకే ఎడ్జ్ ఉందని చెప్తా ఉన్నారు. కానీ అది జరగని పని. ఇక్కడ Pawan Kalyan గారు తక్కువ తక్కువలో 30,000 పైచిలుకు ఓట్లతోనైనా గెలుస్తాడు. ఇంకా ఆ మెజార్టీ అంతకు ఎంతైనా పెరగచ్చు, కానీ తగ్గే ఛాన్సే లేదు. ఇక్కడ నుంచి Pawan Kalyan గారు ఘన విజయం సాధించబోతున్నారు. ఇక రైల్వే కోడూరు టఫ్ ఫైట్లో వైసీపీ గెలవబోతుంది. తిరుపతి టఫ్ ఫైట్లో janasena గెలవబోతుంది. అవనిగడ్డ 100% జనసేననే గెలవబోతుంది. తెనాలిలో టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. ఇక్కడ ఎవరు గెలుస్తారనేది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి ఉంది. ఏది జరిగినా కూడా ఇక్కడ టఫ్ ఫైట్లో జనసేనకు కాస్త ఛాన్స్ ఉండే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే లాస్ట్ రోజున ఆ పోలింగ్ బూత్లో జరిగిన గొడవ తర్వాత, అంటే ఎమ్మెల్యే, మాజీ సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి ఇక్కడ ఒక ఓటర్పై చేయి చేసుకోవడం, అది పెద్ద ఎత్తున సెన్సేషన్ అవ్వడం, అక్కడి నుంచి కాస్త janasena వైపు మొగ్గు చూపించినట్లుగా అక్కడ స్థానిక ప్రజలైతే చెప్తా ఉన్నారు. టఫ్ ఫైట్ అయితే ఉంది, చూడాలి. ఇక ఫైనల్గా చూస్తే janasena పార్టీ 100% గెలిచే స్థానాలు 9, టఫ్ ఫైట్లో ఉన్నవి 8, 50-50 ఛాన్సెస్లో ఉన్నవి 3 స్థానాలు. అవేంటో మరొకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Pithapuram, Avanigadda, Pendurthi, Anakapalli, Narasapuram, Tadepalligudem, Razole, Gannavaram, P Gannavaram, Kakinada rural Janasena party 100% గెలవబోతున్న స్థానాలు. ఇక టఫ్ ఫైట్లో ఉన్న ఛాన్స్ ఉన్న స్థానాలు, గట్టి పోటీ ఉంది కానీ జనసేనకు అవకాశాలు ఉన్న స్థానాలు తెనాలి, తిరుపతి, ఉంగుటూరు, పాలకొండ, రాజానగరం. ఇక ఫైనల్గా 50-50 ఛాన్సెస్లో 3 స్థానాలు ఉన్నాయి. నిడదవోలు, భీమవరం, యలమంచలి. ఇక్కడ ఎవరు గెలిచినా కూడా తక్కువ మెజార్టీతో గెలుస్తారు. ఇక వెరీ టఫ్ ఫైట్, చాలా కష్టమైన స్థానాలు 4 కనబడతా ఉన్నాయి. నెల్లిమర్ల, విశాఖ సౌత్, పోలవరం, రైల్వే కోడూరు. ఇక్కడ వైసీపీకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇవి janasena పార్టీ తీసుకున్న 21 స్థానాల్లో ఇవి ఏవైతే నేను టఫ్ ఫైట్లో చెప్పానో అవి టఫ్ ఫైట్లో ఉండబోతున్నాయి. ఎక్కడైతే janasena పార్టీ 100% గెలవబోతున్నాయి, 50-50 ఛాన్సెస్ ఉన్న చోట కూడా ఖచ్చితంగా అదే జరగబోతుంది. ఇవి ఎన్నికల తర్వాత నేను పూర్తిగా సేకరించిన సమాచారం. ఇది ఖచ్చితంగా రేపు జరగబోయేది ఇదే. janasena పార్టీ గ్రాండ్గా అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతుంది. ఇక ఇది కాకుండా కూటమి వైపే జనాలు మొగ్గు చూపించినట్లుగా స్పష్టంగా కనబడతా ఉంది. కొన్ని జిల్లాల్లో అయితే ysrcpకి 1-2 స్థానాలు మాత్రమే రాబోతున్నాయి. అలా చూస్తే గుంటూరు, కృష్ణా ఈ జిల్లాల్లో అయితే ysrcpకి చాలా కష్టంగా కనబడతా ఉంది.